హ్మ్.
మార్నింగ్ మీ షాప్ దగ్గరికి వచ్చాము ఆఫ్టర్నూన్, వందల మంది వచ్చి పడిపోతున్నారు, తినేది దొరకట్లేదు.
ఆ!
సో మీకు దీనివల్ల బిజినెస్ కి దెబ్బ తినడం ఏమైనా జరుగుతుందా, నార్మల్ గానే ఉందా?
అంటే ఇప్పుడు ప్ర ప్రెజెంట్ అయితే ఏం లేదు. కానీ అది రోడ్ సైడ్ గదా! మరి ట్రాఫిక్ జామ్ అయితే అది కరెక్ట్ కాదు.
అవును, చాలా మంది వీడియోస్ తీయడానికి అది చూడడానికి ఎక్కువ మంది వచ్చేస్తున్నారు ఫస్ట్.
దాన్ని గూడా మనం యాక్సెప్ట్ చేయాలి. హ్మ్. అవును. అది మనం యాక్సెప్ట్ చేయాలి. తప్పుని తప్పని ఒప్పుకోవాలి. మరది తప్పే గదా! అట్లా క్రౌడు హ్మ్.
మీకేమన్నా పోలీసుల దగ్గర నుండి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా?
ఇప్పుడు వరకైతే ఏం లేదు. వాళ్ళు మన ఆహ్, ర మంచిగా వెళ్తే వాళ్ళు మన జోలికి రారు. మరి మన వల్ల ఇంకొకళ్ళ ప్రాబ్లమ్ అయితే మరి అది వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి గదా!
అవునవును.
దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. దానికోసమే నేను వచ్చిన పిల్లలందరికి కూడా ఒకటే చెప్తాను. కొంచెం ఆహ్, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకోండి వచ్చిన ఫుడ్డు. కొంచెం వెహికల్స్ అవి కూడా కొంచెం దూరంగా పార్కింగ్ ఒకటి అక్కడ మైనస్, పెద్ద మైనస్.
ఓకే.
ఇక అది కొంచెం పైకి పెట్టుకొని కొంచెం పక్కకే ఇది లేకుండా చూసుకోమని చెప్తాను.
ఈ మధ్య ఇప్పుడు రీసెంట్ గానే లాస్ట్ టూ త్రీ డేస్ నుండి అనురాధ గారు అనేసి ఇంకొక ఆవిడ మీకు కాంపిటేటర్ స్టార్ట్ అయ్యారు. కాంపిటేటర్ అనుకోవచ్చేమో, ఎందుకంటే మీ దిటు పక్కన ఆవిడ దిటు పక్కన వీడియో ఉండి Anuradha aunty versus Kumari aunty అనేసి వస్తున్నాయి.
ఆ!
చూసారా మీరు వీడియోస్?
ఆ! అంటే ఆవిడే నాకన్నా ముందల నుంచి ఉన్నారావిడ.
ఓకే, మీకు ఆమెకి పరిచయం ఉందా?
హ్మ్. హ్మ్. అంటే ఆహా! బానే ఉంటారు.
బాగానే ఉంటారు, తెలుసు, ఇద్దరికి పరిచయం అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే, సో మీది ఎప్పటి నుండి ఉందంటే ఈ బిజినెస్, అంటే బయట ఫుడ్స్ పెట్టడం?
రెండు వేల పదకొండు.
రెండు వేల పదకొండు నుండి.
హ్మ్.
అప్పటి నుండి ఇలా బయట ఫుడ్స్ పెడుతూనే ఉన్నారు. అంటే ఇప్పుడు అంకుల్ కూడా ఉన్నారు కదా, ఇప్పుడు అమ్మాయిలు అంటే సహజంగా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, రోజంతా అక్కడ నిల్చుని అందరికి అందించడం అంటే చాలా ఇబ్బంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ మీరు ఎలా ఆ స్టెప్ తీసుకున్నారు అసలు?
ఆ స్టెప్ తీసుకున్నానంటే ఇగ అంటే కొంచెం అప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఇగ ఇద్దరం కలిసి చేసుకుంటే ఆటోలు తోలేవారు. ఈయన డ్రైవర్ అనమాట. ఏదన్నా ఇదని అదని ఏం లేదు. ఏదైనా డ్రైవ్ చేస్తారు. ఏదైనా సరే అట్లా చేసినప్పుడు కొంచెము డ్రైవర్ అంటే ఎవరికైనా కష్టాలే.
అవునవును.
వాళ్ళకి పొద్దుగూకులు ఇది చేసినా కానీ రోజంతా తిరిగినా వచ్చే అమౌంట్ సరిపోదు. ఇంటి కిరాయిలు కట్టి అన్నీ ఇది చేసుకుని అంటే అప్పుడు ఇల్లు మాకు ఏం లేవు. ఇక దాంతోటి కొంచెం చాలీ చాలని ఇదితోటి ఇదవుతుంటే రంగమ్మ ఆంటీ అని ఎందుకు బాధపడుతుంది, ఫుడ్ మీ ఆవిడ బాగా చేస్తుంది, ఇద్దరు ఒక దగ్గర చేసుకోవచ్చు, నువ్వు ఒక దగ్గర ఇది కాకుండా అని చెప్పి ఆంటీ చెప్పించింది.
ఓకే, మరి ఇప్పుడు ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు కదా మీకు, మంచి చిన్న హోటల్ ఏమైనా చూసుకుని అందులో ఓపెన్ చేయొచ్చు కదా?
అది. హ్మ్. లేదమ్మా, అంత స్తోమత లేదు మన దగ్గర.
అంత స్తోమత లేదంటారు.
లేదు.
కార్ ఎప్పుడు కొంటున్నారు అయితే మరి?
<chuckles> ఇంక లేదమ్మా. ఇంకా కానీ <laughs> ఆ!
దాచిపెట్టిన ఇల్లు ఎప్పుడు చూపిస్తున్నారు? అందరు అంటున్నారు మీరు ఇల్లు కట్టారు, కార్ కొన్నారు, ఇది ఓన్లీ స్టార్ట్ అయిన తర్వాత, ఈ వీడియో స్టార్ట్ అయిన తర్వాత అనేసి.
ఆ! ఆహా! లేదు.